కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క కనికరం చాలా గొప్పది స్వామి. వాక్యం వింటున్న ప్రతి వారి హృదయంలో మీ కనికరం నింపండి ప్రభా, మీ కనికరాన్ని నింపండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో మీ జ్ఞానవాక్కులను నింపండి ప్రభా. బిడ్డలు ఎప్పుడు కూడా మీ శ్రేష్టమైన వాక్యాలను జ్ఞాపకం చేసుకుంటూ వారి జీవితంలో కలిగే ప్రతి వేదన, ప్రతి శోధన, ప్రతి విధమైన సమస్యలో నీ వాక్యాన్ని పట్టుదలగా పట్టుకొని, తండ్రి వాక్య ప్రకారముగా నాకు విడుదల దయచేయమని తండ్రిని కుమారుడు అడిగినట్లుగా మేము ప్రార్థించటానికి ఈరోజు వాక్యం వింటున్న ఒక్కొక్క బిడ్డకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మేము నిజంగానే బలహీనులం, మేమంత బలవంతులం కాదు. అయినా నీ బలమును బట్టి ప్రతిరోజు కూడా బలవంతులుగా బ్రతకటానికి మీరు కృప చూపెడుతున్నారు. పరమ తండ్రి, దయచేసి సహాయం చేయండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ పట్ల మీరు కృప చూపెట్టి వారిని బలపరచండి, బలపరచండి. సంఘము నా తండ్రి ఒక ప్రత్యేకమైన రీతిగా ఆరోగ్యకరమైనదిగా మార్చబడుటకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనం. మరియు ఒకడు బయల్షాలిషా నుండి మొదటి పంట బాపత్తు యవల పిండితో చేయబడిన ఇరువది రొట్టెలను క్రొత్త గోధుమ వెన్నులను కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా, అతడు జనులు భోజనము చేయుటకు దాన్ని వడ్డించుమనెను. అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతవని చెప్పగా, అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు గనుక జనులు భోజనము చేయనట్లు వడ్డించుమని మరల ఆజ్ఞ ఇచ్చెను. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చునట్లు అది వారు తినిన తరువాత మిగిలిపోయెను. ప్రియులారా, దేవుడు చాలా గొప్పవాడు.
బయల్షాలీషా నుండి ఒక వ్యక్తి ప్రవక్త గారికి ఆయన కానుక తీసుకొని వచ్చాడు. ఆయన కానుక తీసుకొచ్చిన ఆ బాపత్తు యవల పిండితో చేయబడిన ఇరవై రొట్టెలు, కొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లు, వీటిని తీసుకొని వచ్చాడు. ప్రియులారా, ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. బయల్షాలీషా అంటే దాని అర్థం ప్రియులారా, మూడవ వంతు మనము పండించిన పంటలో మూడవ వంతు ప్రభుది అని దాని అర్థం. మూడవ వంతుకు ప్రభువు అని దాని అర్థం. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రభు పిల్లలు, మీరు ఏమి పండిస్తున్నారో లేక ఏమి పెంచుకుంటున్నారో, ఏమి సంపాదిస్తున్నారో దానిలో మనము పదవ వంతు ఇస్తూ ఉన్నాం. కొందరు ఇరవై వంతు ఇస్తూ ఉన్నారు, కొందరు మూడవ వంతు ఇస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి, మన దేవుడు మనల్ని ఇంకా ఫలించి అభివృద్ధి చేయాలి. మనము సంపూర్ణంగా ఉండాలి అంటే దేవునికి ఇవ్వడం మనం నేర్చుకోవాలి. ఒక విషయాన్ని చెప్తాను. ఒక విజయవాడలో ప్రసాదంపాడు అనే ప్రాంతంలో బెతెస్దా గాడ్ మినిస్ట్రీస్ అని ఒక సంఘం ఉంది. అక్కడ ఒక మంచి ఆత్మీయమైన దైవజనుడు, దైవ సేవకురాలు దైవ సేవకురాలు ఇస్సాకయ్య గారు, అమ్మగారు. వారికి దేవుడిచ్చిన మంచి ప్రేరేపణ, ప్రతిరోజు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేదలకి ఐదు వందల మందికి భోజనాలు ప్రతిరోజు భోజనాలు పెడుతూ ఉన్నారు. వారి సంఘ బిడ్డలు కూడా ఎంతో సమర్పణతో వండడం, తీసుకెళ్లడం, పెట్టడం ఇవన్నీ కూడా. అంతేకాదు, వారు చేస్తున్న కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నిజంగా ఎంతోమంది వృద్ధులకు వంట వండి వారి ఇళ్లకు తీసుకెళ్ళి పెడుతూ ఉంటారు. విశ్వాసులు క్యారియర్లో తీసుకెళ్ళి ఆ వృద్ధులకి ఇంటి దగ్గర భోజనం పెట్టొస్తూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, మనం పండించే పంట, మన వ్యాపారము, మన వ్యవసాయము, మన ఉద్యోగము ఏదైనా కానీ మూడవ వంతుకి ప్రభువు అధిపతి. దయచేసి గమనించాల్సింది, సర్వశక్తిమంతుడైన దేవుడు మన పంటలో, మన ఆస్తిలో ఆయన కూడా భాగస్వామిగా ఉండాలి.
అప్పుడే నీ పంట, నీ వ్యాపారము, నీ వ్యవసాయము, నీ ఉద్యోగము, లేక నువ్వు చేసే చిన్న పెద్ద ప్రతి పని కూడా అభివృద్ధి అవుతూ వస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు దాన్ని నింపుగా ఆయన ఆశీర్వదిస్తూ వస్తాడు. చాలామంది గుప్పిలిని బిగబడతారు. లేదు, మనము కుదించి దేవునికి ఇవ్వాలి, ఎక్కువగా ఇవ్వాలి. ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ ఇచ్చి మనము అభివృద్ధిని సంపాదించుకోవాలి. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడైన దేవుడు. ఆ కృపగల దేవుని సన్నిధానంలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ నా మనవి, నీకు పేదరికం రావటానికి, నువ్వు సంపాదించిన సొమ్ము నీకు ఉపయోగపడకపోవటానికి, నీ ఉద్యోగంలో వచ్చే జీతం నీకు సరిపడకపోవటానికి, చాలీ చాలనటువంటి బ్రతుకులు బ్రతకటానికి గల కారణం మనము దేవునికిచ్చు విషయంలో కుదించడమే. ఆ రీతిగా కాదు. బయల్షాలిషా అంటే మూడవ వంతుకు ప్రభువు అని అర్థం. అక్కడ నుండి ఒక ఆయన ప్రవక్త దగ్గరికి తీసుకొచ్చింది ఎవల రొట్టెలు ఇరువది తెచ్చాడు, కొత్త గోధుమలు వెన్నులు కొన్ని తెచ్చాడు, పండ్లు కూడా కొన్ని తీసుకొచ్చాడు. అయితే బైబిల్ సెలవిస్తుంది, ఆ ప్రవక్త పనివాడిని అంటున్నాడు, ఇవి ఈ ప్రవక్త శిష్యులకు పెట్టమని చెప్పా, ప్రజలకు పెట్టమని చెప్పాడు. పనివాడు అంటున్నారు, నూరు మందికి వడ్డించుటకి ఇవి ఎంత ఎంత మాత్రము చాలదని. ప్రవక్త అంటున్నాడు, యెహోవా చెప్తున్నాడు, నీవు వడ్డించు అని రెండు పర్యాయాలు చెప్పాడు. మిగులుతుంది వడ్డించమని. అయలారా గమనించాలి, పనివాడు భోజనం వైపు చూస్తూ ఉన్నాడు, ప్రవక్త ప్రభు వైపు చూస్తూ ఉన్నాడు. ప్రభు వైపు చూసి ప్రవక్త అంటున్నాడు, మిగులుతుంది. పనివాడు భోజనం వైపు చూసి చాలదు, నూరు మందికి ఇది ఎంత మాత్రం అవుతుంది అని చెప్పాడు. ఈ రోజున ప్రభు పిల్లలు మనం గమనించాలి. అక్కడ ఇద్దరు, వారిద్దరి పరిస్థితి, వడ్డించే పనివాడు, వడ్డించమని చెప్పిన ప్రవక్త, వీళ్ళిద్దరిని గమనించండి. వారిద్దరిలాగా మన పరిస్థితి కూడా ఉంటుంది. ఎన్నో పర్యాయాలు మనకున్న ఆ సొమ్మును చూసి అయ్యో చాలదేమో దేవునికి ఎలాగా అనే సందేహం మనకుంటుంది. లేదు, ధారాళంగా ప్రభు వైపు చూసి ఇది ఇంకా మిగులుతుంది అని దేవుని వైపు చూసి మాట్లాడండి. ఇది ఇంకా మిగులుతుంది, ఇంకా మిగులుతుంది, వంద మందికి కాదు కదా, వెయ్యి మందికి కూడా అయి మిగులుతుంది అని చెప్తారు.
దైవ సేవకులు భక్త సింగ్ అయ్యగారి గురించి ఎన్నో సాక్ష్యాలు విన్నాను. దైవ సేవకులు యేసన్న గారి గురించి ఎన్నో సాక్ష్యాలు విన్నాను. ప్రియులారా, ఆ గుడారాలలో చూస్తే అక్కడ అనిల్ పాస్టర్ గారని ఇన్ఛార్జి పాస్టర్ గారు అంటున్నారు, మూడు గుడారాలకు సరిపడ్డ ధాన్యము నిల్వ ఉంది అని. అమ్మో, లక్షల మంది భోంచేస్తున్నటువంటి ఆ గుడారాల పండగలో మూడు గుడారాలకు సరిపడే ధాన్యం ఉంది అని చెప్తే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించాది. దయచేసి పనివాడు భోజనం వైపు, ప్రవక్త యెహోవా వైపు చూస్తూ ఉన్నారు. ఈ దైవ సేవకులంతా కూడా దేవుని వైపే చూశారు. వారి మోకాళ్ళు వారి మోకాళ్ళు బలహీనమయ్యేటట్లుగా, వారి మోకాళ్ళలో బలం తగ్గిపోయేటట్లుగా ప్రభు ఎదుట మోకరించి కన్నీరు కార్చి కన్నీరు కార్చి ఏడ్చి ఏడ్చి ప్రభువా మీరు కనికరించమని ఆ దైవ సేవకులు పెట్టిన మొర ఆ కృపగల దేవుడు ఆలకించాడు. దేవునికి దేవుని బిడ్డలు దైవ సేవకులకు ఇచ్చు విషయంలో కూడా ఎంతో ధారాళము, ఎంతో ఉదారత ఆ దైవ సేవకులకు దైవ సేవకులు యేసన్న గారు నేర్పించారు, భక్త సింగయ్య గారు కూడాను. అయితే గమనించాలి, ఇంకా చాలామంది దైవ సేవకులు ప్రియులరా, ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, దేవుడు ఎప్పుడు కూడా ఆయన బిడ్డలకు మిగులు రీతిగా చేస్తాడు. చాలీ చాలని కొదవ మనము కలిగి ఉండటానికి లేదు. బైబిల్ సెలవిస్తుంది, ప్రభువును చూడండి, మీ ముందున్న భోజనాన్ని కాదు, మీ ముందున్న డబ్బు కాదు, మీ ముందున్న పరిస్థితుల్ని కాదు, ప్రభువుని చూడండి. ప్రభు వైపు చూస్తే ఆ ప్రభు దాన్ని వంద మంది కాదు కదా, వెయ్యి మంది తిని మిగిలేటట్టుగా ఆ కృపగల దేవుడు చేయగలడు. కాబట్టి ప్రభుని చూసే నేత్రాలు నీకు కావాలి, నాకు కావాలి. అంతేకాని ప్రభుని చూసే నేత్రాలు లేకుండా పదార్థాలని చూసే నేత్రాలు ఉంటే అది శరీరం. శరీరం పనిచేస్తుంది అక్కడ, అయితే ఆత్మ పని చేయాలి. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, వాక్యం వింటున్నటువంటి మీలో శరీరం పనిచేస్తుందా, ఆత్మ పనిచేస్తుందా? ఆత్మ పనిచేస్తే నీ దృష్టి ప్రభు వైపు ఉంటుంది. లేదు, శరీరం పనిచేస్తే నీ దృష్టి పదార్థం వైపు ఉంటుంది. ఏ వైపు చూస్తున్నావు?
పదార్థాన్నే చూస్తే ఎవరికీ చాలదు. ప్రభు వైపు చూస్తే ఎంతమందైనా తిని ఇంకా మిగులుతాది. దేవుడు నీ దృష్టిని మార్చుగాక, నీ మాటల్ని మార్చుగాక. ప్రభు నిన్ను ఆత్మానుసారిగా చేయనుగాక. దేవుని కృప ద్వారా ఈ మాటలు మీకు అర్థమయ్యాయి అనుకుంటాను. దేవుడు మీ అత్యధికంగా దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.